హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్తో మంచి స్నాక్ ఐటమ్ అండి. చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పాన్ పెట్టుకున్నాను. అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని షాజీరా వేసుకుంటున్నాను. మంచి టేస్ట్ వస్తుంది. షాజీరా ప్లేస్లో జీలకర్ర అయినా వేసుకోవచ్చు. వన్ కప్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకొని వేయించుకుంటున్నాను. టూ స్పూన్స్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా, కారం మనకు సరిపడినంత వేసుకోవచ్చు అండి. సో ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలి ఆనియన్స్. ఆని ఫ్రై అయిన తర్వాత ఆలూను ఉడకబెట్టేసి స్మాష్ చేసి పెట్టేశాను. సో కర్రీకి సరిపడా మనం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. సో మొత్తం ఇందా కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటున్నాను. సో రెడీ అయిపోయింది స్టఫింగ్కి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకుంటున్నాను బ్రెడ్కి. సో ఇలా ఫోర్ సైడ్స్ అన్నీ తీసేస్తున్నాను ఎడ్జెస్. ఇలా వాటర్లో జస్ట్ అలా డిప్ చేసి, ఎక్కువసేపు పెట్టకూడదండి, మా నానిపోతుంది. జస్ట్ అలా డిప్ చేసి తీసేయాలి. అలా కొంచెం ప్రెస్ చేయాలి, వాటర్ పోయేదాకా. గట్టిగా ఒత్తకూడదు, జస్ట్ పైనే అలా ఒత్తాలి. ఒత్తిన తర్వాత మనకు రెడీ అయింది కదా స్టఫింగ్కి. ఆ కర్రీని ఇందులో రోల్ చేసి పెట్టేసి రోల్ చేసేయాలి. సో ఇలా రోల్ చేసేసి మైదా పిండి కొంచెం వాటర్లో తడి పెట్టేశాను, అంటే ఊడిపోకుండా ఎడ్జెస్కి పూస్తున్నానండి. అంటే ఈ రోల్ ఊడకుండా అది పూస్తున్నాను. సో ఇలా నీట్గా రోల్ చేసేసుకోవాలి. సో అన్నీ ఇలా చేసేసుకోవాలి. మొత్తం నేను చేసి పెట్టేశాను. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి వేయించేసుకోవాలి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతాయండి. ఈవినింగ్ మనకి అప్పటికప్పుడు వెరైటీగా ఏదైనా చేయాలనుకుంటున్నప్పుడు సో ఇలా బ్రెడ్ రోల్స్ చేసేయచ్చు.
సో రెడీ అయిపోయినా నేను అటు ఇటు తిప్పేసుకుంటున్నాను. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసేసుకోవడమే. సో రెడీ అయిపోయి నేనైతే తీసేస్తున్నాను. సో రెడీ అయిపోయినాయి బ్రెడ్ రోల్స్ అండి. చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.